కరివేపాకు పచ్చడి చేసి పచ్చ మనం కరివేపాకు పొడి చేసుకుందామండి. దాంట్లో ఒక రెండు స్పూన్లు నేను పల్లి వేసాను, వేయిస్తున్నాను. దీంట్లో ఒక రెండు స్పూన్లన్నీ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. కాస్త మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, ఆవాలు, కాస్త మెంతులు. సో లైట్గా వేయించుకుందాం. టెన్ టు ఫిఫ్టీన్ మిర్చి అండి. కాస్త ప పసుపు, అలాగే ధనియాలు ధనియాలు కూడా కొంచెం నూనె వేసానండి కరివేపాకు కొరకు. కరివేపాకు కొరకు దీంట్లో కరివేపాకు వేసాను. ఈ కరివేపాకుని కడిగి ఒక క్లాత్లో వేసి ఫ్యాన్ కింద ఎండబెట్టి పూర్తిగా డ్రై అయిన తర్వాత తీసుకొచ్చి నేను ఈ ఆయిల్లో వేసాను. ఇది కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకుందామండి. ఫ్రెండ్స్, దీంట్లో ఒక రెండు స్పూన్లంత నువ్వులు వేసాను. ఈ లాస్ట్లో దీంట్లో ఇట్లా వేసేస్తే ఈ నువ్వులు చక్కగా వేగిపోతాయి. లాస్ట్లో వేయాలి, మనం ముందేస్తే మాత్రం నువ్వులు మాడిపోతాయి. సో ఇట్లా పెట్టుకుని మనం ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాం. ఫ్రెండ్స్, దీంట్లో కాస్త చింతపండు వేస్తున్నాను. ఇది క్రిస్పీగా వేయించుకుందాము. ఇది వేయించుకునేటప్పుడు ఈ చింతపండు కూడా దాంట్లో ఉన్న నీరేమన్నా ఉంటే ఇది అయిపోద్ది, అంటే డ్రై అవుతుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ కరివేపాకు ఇట్లా క్రిస్పీగా వచ్చేటట్టు మనం వేయించుకోవాలి. ఎట్లా అంటే ఇరిగిపోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇది ఇరిగిపోతుంది ఆల్రెడీ. ఇది ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఇత్తడి గిన్నె కదా, మన చల్లారేటప్పటికి ఇంకా కాస్త ఎక్కువ వస్తుందండి. ఇత్తడి గిన్నె చల్లారేటప్పటికి ఇంకా కాస్త ఎక్కువ ఇది అవుతుంది.
కొన్ని ఇరిగిపోతున్నాయి, కొంచెం ఇది ఉంది, కొన్ని గట్టిగా ఉన్నాయి. సో ఇవి కూడా మనం లాస్ట్కి వచ్చేటానికి గట్టిగా అయిపోతాయి. ఈ రెండు చల్లారనిద్దాం. చల్లారనిచ్చాక దీంట్లో కాస్త ఉప్పేసి వెల్లిగడ్డేసి మనం మిక్సీ పట్టుకుందాం. అది కూడా చూపిస్తాను. ఇవి చల్లారినవి ఇప్పుడు మిక్సీలో వేసేద్దాము. ఇదిగోండి మిక్సీ వేద్దాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి. ఫ్రెండ్స్ చూడండి, పౌడర్ అయిపోయింది. ఇందాక నేను చూపించాను కదా ఇవి క్రిస్పీగా అయిపోతాయని. చూడండి ఎట్లా అయిపోయినాయో. సో ఇందులో వేసేసి పట్టేద్దాం. సో లాస్ట్లో దీంట్లో వెల్లిగడ్డ వేస్తున్నాను చూడండి. ఒకసారి తిప్పేద్దాం అటు ఇటు. ఫ్రెండ్స్ మన కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. మీకు తెలుసు కదా కరివేపాకు పొడిలో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అవి దీంట్లోకి సర్వ్ చేసుకుంటూ చూద్దామండి. ఫ్రెండ్స్ కరివేపాకు పొడి అయిపోయిందండి మనది. సో దీని ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామా. సో కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయండి. విటమిన్లు ఏ, బి, సి ఉన్నాయి, ఈ కూడా ఉన్నాయి. ఇందులో ఖనిజ లవణాలు పుష్కలంగా ఉన్నాయి. జీర్ణక్రియకు అంటే అరగటానికి సహాయపడుతుంది, జుట్టు ఆరోగ్యంగా ఉంచుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది అంటే షుగర్ లెవెల్, తర్వాత ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందండి. కనుక ఈ కరివేపాకుని మనం కంపల్సరీ అప్పుడప్పుడు ఉపయోగించాలి. కూరల్లో వేసుకుంటాము. కరివేపాకుని తీసి పడేశారు అని అనకుండా కరివేపాకు నమనాలి, నమిలి మింగాలి. సో ఇన్ని ఉపయోగాలున్న ఈ యొక్క కరివేపాకును కూరలో తప్పకుండా వేసుకోవాలి. అప్పుడప్పుడు కరివేపాకు పొడి ఇట్లా చేసుకుంటూ ఉండటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటామండి. సో సీజనల్గా వచ్చే ఏ కరివేపాకు మనకి ఎప్పుడు అందుబాటులో వచ్చేది, కాకపోతే సమ్మర్లోనే కొంచెం ఆకంతా ఎండిపోతుంది. తర్వాత అన్ని కాలాల్లో మనకి అన్నీ వేసి చూడన్నట్టు కరివేపాకు వేయకపోతే కూరలో రుచే ఉండదు కదండి. కనుక కరివేపాకు ఉపయోగాలు తెలుసుకున్న మనము ఇక ముందు జాగ్రత్తగా కరివేపాకును వాడుకుందాము. అప్పుడప్పుడు ఇట్లా కరివేపాకు పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఏం లేదండి, దీన్ని రుద్దు రుబ్బేస్తే పచ్చడి, కాస్త నీళ్లు పోసి చింతపండు వేస్తాం కదా, ఇవన్నీ వేసుకుని రుబ్బేసామంటే పచ్చిమిరకాయలు వేసిన పచ్చిమిరకాయ పచ్చడి అవుతుంది, ఎండి మిరగాయలు వేసుకుంటే ఎండి మిరగాయ పచ్చడి అవుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. ఫ్రెండ్స్ కరివేపాకు పొడి రెడీ. ఇది ఇడ్లీలోకి, పచ్చడిలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మాల్లో కూడా వేసుకోవచ్చు, అన్నంలో వేసుకోవచ్చు, అనారోగ్యవంతులు కూడా తినొచ్చు. ఆరోగ్యం ఎవరైనా సరే అండి, చిన్నపిల్లలు మొదలుకొని పెద్ద ముసలి వాళ్ళ వరకు కొంచెం నెయ్యి వేసి పెడితే ఇష్టంగా తింటారు.